నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to Manam TV. పెళ్ళిళ్ళు అనగానే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది గోల్డ్ కదా. అయితే ప్రస్తుతం ఈరోజు గోల్డ్ ఎంత ఉంది ఏంటని తెలుసుకోవాలి కదా. అందుకని చెప్పి మనం ఈరోజు తిరుమల జ్యువెలర్స్ రోడ్ నెంబర్ 36 జూబ్లీహిల్స్కి వచ్చేసామన్నమాట. సో ఈరోజు ప్రస్తుతం గోల్డ్ రేట్ ఎంత ఉంది ఏంటనేది కనుక్కుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్. బాగున్నాం మ్యామ్.
సో ప్రస్తుతం ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉందండి?
22 క్యారెట్ వచ్చేసి 57,950 10 grams price.
Okay,
18 వచ్చేసి మనకు 49,580 rupees 10 gram price.
24.
24 వచ్చేసి 64,390 rupees.
అంటే ఇప్పుడు మీరు గ్రామ్స్లో చెప్పారు, మరి 10 గ్రామ్స్కి ఎంత ఉంటుంది?
10 grams price 10 grams చెప్పాను మ్యామ్. పర్ గ్రామ్ వచ్చేసి 22 క్యారెట్ 5795 రూపీస్.
ఓకే,
18 వచ్చేసి మనకు 4958. సిల్వర్ వచ్చేసి మనకు 72 రూపీస్ పర్ గ్రామ్.
అంటే ఇప్పుడు మీరు రేట్లు అన్నీ చెప్పారు. సో మరి నిన్నటికి ఈ రోజుకి ఏమైనా రేట్లు తగ్గినాయా పెరిగినాయా?
నిన్నటికి ఇవాళ వచ్చేసి 3 రూపీస్ అప్ అండ్ డౌన్ ఉంది మ్యామ్. సిమిలర్గానే ఉంది రేట్.
సిమిలర్గానే ఉన్నాయి.
యా,
అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అవ్వడంతో చాలా మంది కూడా గోల్డ్ కొనడానికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందండి? ఏవి ఎక్కువగా సేల్ అవుతూ ఉన్నాయి?
కలెక్షన్స్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి హారం, నెక్లెస్, జుమ్కాలు అనేవి రన్నింగ్ ఉంది మ్యామ్. ఇప్పుడు స్పెషల్లీ వచ్చేసి డైమండ్ అనేది మనం ముందు తెచ్చాం. సో డైమండ్లో మనకు కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి.
ఓకే, అంటే మీ దగ్గర చాలా వరకు కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయని చెప్పి విన్నాము. మరి ఇంకెందుకు ఆలస్యం, అవి కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడైతే మీరు మా ముందు డైమండ్ జ్యువెలరీని పెట్టారు, మరి వాటి డీటెయిల్స్ కూడా చెప్పేస్తే మా వాళ్ళకి నచ్చితే వచ్చి కొనేసుకుంటారు కదండి.
Yeah ma'am, sure, definitely. Yeah,
so దీనికి ఇప్పుడు గోల్డ్ ఎంత పడుతుంది, డైమండ్స్ ఎంత పడుతుంది అనేది చెప్పండి.
ఓకే మ్యామ్. స్టార్టింగ్ వచ్చేసి మనం జుమ్కాకి వచ్చేద్దాం. సో జుమ్కా వెయిట్ వచ్చేసి గ్రాస్ వెయిట్ 55 గ్రామ్స్.
ఓకే
ఓకేనండి. గోల్డ్ వచ్చేసి మనకు 48 గ్రామ్స్ ఉంది. ఇలా డైమండ్ వచ్చేసి 5 క్యారెట్స్ ఉంది.
ఓకే
ఇది కలర్ స్టోన్ వచ్చేసి మనకు చాతం స్టోన్ ఇది. ఓకేనా, గ్రీన్ కలర్. దీనిలో చేంజబుల్స్ వస్తాయి, రెడ్
ఓకే, అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
చేసుకోవచ్చు మ్యామ్.
ఓకే, ఆర్డర్ ఇచ్చుకోవచ్చా?
ఆర్డర్ కూడా చేయొచ్చు, మనం కస్టమైజ్ చేస్తాం. మీరు ఎలా అంటే అలా ఆర్డర్ మీద చేయొచ్చు.
ఓకే ఓకే. సో ఇది ఎందుకంటే ఇందాక నుంచి మా వాళ్ళ కళ్ళు కానివ్వండి, నా కళ్ళు కానివ్వండి, దీని మీద పడ్డాయి. సో దీని గురించి చెప్పండి ఫస్ట్.
ఓకే, ఇది హారం మ్యామ్. ఇది 2 in 1 లాగా వాడచ్చు మీరు, పెండెంట్ కూడా సపరేట్ వాడచ్చు.
ఓకే
ఓకేనా. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి మనకు 254 గ్రామ్స్ ఉన్నాయి. దీని నెట్ వెయిట్ వచ్చేసి 233 గ్రామ్స్.
ఓకే
దీనిలో డైమండ్ క్యారెట్స్ వచ్చేసి మనకు 21 క్యారెట్స్ ఉన్నాయి. దీని కలర్ స్టోన్ ఉంది మనకు. ఈ కలర్ స్టోన్లు కూడా మనం చేంజ్ చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు కదండి ఇది 2 in 1 అని, ఎలా యూజ్ చేయొచ్చు అంటారు?
ఇది ఉంది కదా మ్యామ్, ఇది ఒక లేయర్ ఉంది కదా, ఇది సపరేట్ వాడచ్చు. సో ఇది నెక్లెస్ లాగా కూడా వాడచ్చు,
ఒకసారి ఇప్పుడు మనం తీయడానికి కుదురుతుందండి ఏమన్నా?
తీయడానికి కుదురుతుంది. పెండెంట్ కూడా సపరేట్ వాడచ్చు మ్యామ్.
ఓకే, ఒకసారి అది తీసి చూపిస్తారా మా వాళ్ళ కోసం?
యా, ఈ హారం వచ్చేసి 2 in 1 ma'am. ఇది నెక్లెస్ సపరేట్గా వాడచ్చు మీరు, లాంగ్ హారం వాడచ్చు, పెండెంట్ కూడా సపరేట్ వాడచ్చు.
ఓకే, అంటే ఈ కింద లాకెట్ని కూడా మనం సపరేట్ చేయొచ్చు.
యా మ్యామ్, చేయొచ్చు.
ఓకే, అంటే ఒక్కటి కొనుక్కుంటే చాలండి, మనకి ఇందులో 3 వచ్చేస్తాయి కదా.
ఒక్కటి కొనుక్కుంటే మేము నెక్లెస్, హారం, పెండెంట్ సపరేట్ సపరేట్గా వాడచ్చు మ్యామ్.
ఓకే,
ఇది ప్లస్ పాయింట్ మీదికి.
సో దీని కాస్ట్ ఎంత ఉంటుందండి నార్మల్గా?
నార్మల్ కాస్ట్ వచ్చేసి 32 lakhs ఉంది. సో మనం మన స్టోర్కి వచ్చి విజిట్ అయ్యారనుకోండి, we can best price ma'am.
Okay. ఆ మేకింగ్ ఛార్జెస్ అవేమన్నా ఆఫర్లో ఉండడం అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
మేకింగ్ వచ్చేసి పర్ గ్రామ్ 750 ఉంటుంది. సో మనం దాంట్లో కూడా బెస్ట్ ప్రైస్ ఇవ్వచ్చు మీకు. వేస్టేజ్ కూడా తగ్గియచ్చు. కలర్ స్టోన్ కానీ, డైమండ్ క్యారెట్స్ కానీ బెస్ట్ ప్రైస్ ఇస్తాం. ట్యాగ్ ప్రైస్ కాకుండా మా స్టోర్ విజిట్ అయినందుకు బెస్ట్ ప్రైస్ ఇస్తాం.
అంటే ఇప్పుడు నిజంగా ఇది చాలా మంచి ఆఫర్ అని పెట్టచ్చు. సారీ, ఇలాంటివి ఇంకా ఉన్నాయా అండి, లేకపోతే ఇది ఒక్కటేనా మోడల్ ఇందులో?
ఇంకా ఇలాంటివి ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి మ్యామ్ మా దగ్గర. సో మనం మీకు డిజైన్ ఇలా నచ్చకపోతే సో ఆర్డర్ మీద కస్టమైజ్ చేయొచ్చు మ్యామ్.
ఓకే, ఎవరికైనా ఇలా కావాలి అంటే వాళ్ళు అలా కూడా డిజైన్ చేసి ఇస్తారు మీరు వాళ్ళకి.
మీకు ఇలా కావాలి పర్ల్స్ చేంజ్ కానీ, ఎమరాల్డ్ బీడ్స్ చేంజ్ కానీ అంటే కస్టమైజ్ చేయొచ్చు మనం.
సో నిజంగా ఇదైతే 3 in 1 piece అనేది ఇప్పుడు చాలా బెనిఫిట్ అండి చాలా మందికి కూడా. ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకటే హారం వేసుకోవాలి అంటే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఆడవాళ్ళకి. సో ఇలాంటి 3 in 1 set కొనుక్కున్నాము అంటే ఒక్కొక్క దానికి ఒకలాగా వేసుకోవచ్చు మంచి మంచిగా.
మీరు మల్టీపర్పస్ చేసుకోవచ్చు మ్యామ్. ఇది ఫంక్షన్స్ కానీ, డిన్నర్స్ కానీ, చిన్న చిన్న ఒకేషనల్కు ఇది నెక్లెస్ వేసుకోవచ్చు. మీరు పార్టీ వేర్ పెద్ద వెళ్ళాలనుకుని హారం కూడా వేసుకోవచ్చు. మా దగ్గర కస్టమైజ్ ఉంది, పర్ల్ ఉంది కదా మ్యామ్, పర్ల్ కూడా మనకు ఎమరాల్డ్ బీడ్స్ కానీ రూబీ బీడ్స్ కూడా వేయచ్చు.
ఓకే.
ఇలా పెండెంట్ కూడా చేంజ్ చేస్తాం మేము.
ఓకే. నిజంగా ఇదైతే చాలా మంచి ఒక డిజైన్ అని చెప్పొచ్చండి. ఇలాంటివి చాలా ఉన్నాయనేది మీ దగ్గర మాకు అర్థమవుతుంది. సో ఇంకా ఎక్కువ కావాలి అంటే మీ షాప్కి విజిట్ అవ్వాల్సిందేనా?
యా మ్యామ్, షూర్గా. ఇది ఒకటి వచ్చేసి మనకు ఎవర్ గ్రీన్ పీస్ మ్యామ్ ఇది. మీకు ఇంకా కలెక్షన్ కావాలంటే మా షాప్కి విజిట్ కావచ్చు.
ఓకే. సో నిజంగా ఈ 3 in 1 piece అనేది చాలా బెనిఫిట్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఒకే జ్యువెలరీ వేసుకోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు లేడీస్. సో వాళ్ళకు ఒక మంచి జ్యువెలరీ అని చెప్పొచ్చు మీ దగ్గర.
యా మ్యామ్, ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ పీస్. ఇంకా మరిన్ని కలెక్షన్ కావాలంటే మా తిరుమల జ్యువెలరీకి విజిట్ కావచ్చు మీరు.
అంటే మీ దగ్గర ఇంకా ఉన్నాయనేది మాకు అర్థమైపోతుంది, కానీ మా వాళ్ళకు కూడా కావాలి అంటే మీ దగ్గరికి వచ్చేయాలి అంటారు.
మా దగ్గరికి వచ్చారనుకోండి, మా ఉన్న కలెక్షన్ మొత్తం చూపిస్తాము. అది నచ్చలేదనుకోండి, కస్టమైజ్ ఆర్డర్ కూడా చేయొచ్చు మనం. మీకు ఎలా కావాలంటే కంఫర్టబుల్ అలాగా చేయొచ్చు.
సో చూసారు కదండి డైమండ్ జ్యువెలరీ. డైమండ్ జ్యువెలరీతో పాటు చాలా రకాల జ్యువెలరీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో మీకు కూడా ఇక్కడ ఇంకేమైనా నచ్చినట్టు ఉంటే కనుక ఈ షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. Thank you. Thank you అండి.
Thank you ma'am.